లైఫ్ చాలా అన్ప్రిడిక్టబుల్. ఈ జంటను చూడండి ఎంత హ్యాపీగా ఉన్నారో. లాస్ట్ ఇయర్ వీళ్ళకు పెళ్లి కూడా అయింది. కానీ ఓ రోజు నిద్రలోనే ఇతను కార్డియాక్ అరెస్ట్తో చనిపోయాడు. ఒక రిపోర్ట్ ప్రకారం మన దేశంలో యంగ్ అడల్ట్స్కి కార్డియాక్ అరెస్ట్ చాలా ఎక్కువగా వస్తుందట. పునీత్ రాజ్ కుమార్, తారకరత్న, సిద్ధార్థ్ శుక్లా ఇలా చాలా మంది హార్ట్ అటాక్తో చనిపోయారు. హార్ట్ అటాక్కి కారణం ఏంటంటే రక్త ప్రసరణ అనేది గుండె వరకు చేరకపోవడం లేదా బ్లాక్ అవ్వడం. దీని సిమ్టమ్స్ ఏంటంటే గుండె బరువెక్కినట్టు అనిపించడం, బాడీ పెయిన్స్, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది కలగడం. ఎవరికైనా ఇలా జరిగినప్పుడు ఏం చేయాలో జాగ్రత్తగా వినండి. దీంతో ఒక నిండు ప్రాణాన్ని కాపాడవచ్చు. ఆస్ప్రిన్ అనే టాబ్లెట్ యూజ్ చేయొచ్చు. ఇది బ్లడ్ క్లాటింగ్ నుండి రక్షిస్తుంది. ఇది తీసుకునే ముందు డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఇంకా మంచిది. సిపిఆర్ ఎవరైనా చేయొచ్చు. ఇలా చేతుల్ని బిగించి గుండె మీద ఈ భాగంలో నిమిషానికి 100 to 120 times press చేయాలి. రేపేం జరుగుతుందో ఎవ్వరికీ తెలీదు. Prevention is better than cure. So ఈ వీడియోని 40 ఇయర్స్ లోపున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. వీలైతే మీరు కూడా సేవ్ చేసి పెట్టుకోండి. మీ ఒక్క షేర్ ఒక నిండు ప్రాణాన్ని నిలబెట్టగలదు.